మంగళగిరి చేతి వృత్తుల సమాహారం. ఈ ప్రాంత జనాభాలో అధిక భాగం సాధారణ కుటుంబ నేపథ్యం ఉన్నవారే. ఇక ప్రత్యేకించి ముస్లిం మైనార్టీ ప్రజల్లో అధికంగా మోటార్ ఫీల్డ్కు సంబంధించిన వృత్తులు ఆధారంగా చేసుకొని జీవనోపాధి పొందుతున్నారు. ముస్లిం మైనార్టీల్లో చదువులు కూడా అంతంత మాత్రమే. ఈ పరిస్థితుల్లో సుమారు 5 దశాబ్దాల క్రిందట ముస్లిం మైనార్టీ పిల్లల్లో విద్యాబుద్ధులు నేర్పి ప్రయోజకులుగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో పెద్దల సహకారంతో ఆవిర్భవించిన విద్యా సంస్థ కాలక్రమంలో అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి చెందుతూ నేడు దర్సే గాహే ఇస్లామీ ఇంగ్లీష్ మీడియం అండ్ మదర్సాగా అత్యుత్తమ సేవలు అందిస్తోంది. మంగళగిరి జామియా మస్జిద్ ఎదుట గల ఈ దర్సే గాహే ఇస్లామీ ఇంగ్లీష్ మీడియం అండ్ మదర్సాలో 7వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో విద్యాబోధన కూడా చేస్తున్నారు. అలాగే కంప్యూటర్ పరిజ్ఞానాన్ని అందించడంతో పాటు ధార్మిక విద్యను బోధిస్తూ సమాజంలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనే ఏకైక లక్ష్యంతో నడుస్తుంది ఈ విద్యా సంస్థ. ప్రస్తుతం మదర్సాలో 96 మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్నారు. నాన్ టీచింగ్ స్టాఫ్ కాకుండా 8 మంది టీచింగ్ స్టాఫ్ ఈ సంస్థలో అంకిత భావంతో పనిచేస్తున్నారు. ప్రధానంగా మదర్సాలో చదువుకునే విద్యార్థిని విద్యార్థుల్లో అధిక శాతం కుటుంబాల ఆర్థిక స్తోమత అంతంత మాత్రమే. అయితే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల నుండి ఎలాంటి ఫీజు లేకుండా ఉచితంగా విద్యను అందిస్తుండటం విశేషం. ఆర్థిక వెసులుబాటు ఉన్న ఏదో కొద్ది మంది విద్యార్థులు నామమాత్ర ఫీజులు కడుతుంటారు. ప్రస్తుతం మదర్సా వార్షిక వ్యయం సుమారు 10 లక్షల రూపాయల వరకు అవుతోంది. సహృదయులైన దాతలు తమ జకాత్, సదకాత్లను మదర్సా అభివృద్ధి కోసం అందజేసి తమ వంతు తోడ్పాటు అందించాలని మంగళగిరిలోని దర్సెగాహే Islami Educational and Welfare Society వినమ్రంగా కోరుతుంది. మరిన్ని వివరాల నిమిత్తం సెల్ నెంబర్లు 9885349124, 7013592689, 9392792999లలో సంప్రదించాలని దర్సెగాహే Islami Educational and Welfare Society ప్రతినిధులు కోరుతున్నారు.
అందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. నేను దర్స్గా ఇస్లామీ స్కూల్ ఎడ్యుకేషన్ వెల్ఫేర్ కమిటీ తరపున ట్రెజరర్ బాబావలి మాట్లాడుతున్నానండి. మా స్కూల్ గత 49 సంవత్సరాలుగా ఆధునిక విద్యతో పాటు ధార్మిక విద్యను కూడా పిల్లలకు బోధించాలనే ఉద్దేశంతో ఇప్పటిదాకా పనిచేస్తూ వచ్చాము, పనిచేస్తున్నాము. దీనికి గాను మనకి ఇక్కడ సుమారు 96 మంది విద్యార్థులు చదువుతున్నారు. వీళ్ళంతా ఆర్థికంగా వెనుకబడిన తరగతుల నుంచి వచ్చారు. దీనికి 8 మంది నాన్ టీచింగ్ స్టాఫ్ కాకుండా 8 మంది టీచింగ్ స్టాఫ్ పనిచేస్తున్నారు వీళ్ళ అభివృద్ధి కొరకు. ఇక్కడ మేము కంప్యూటర్ విద్యతో పాటు ఇంగ్లీష్ మీడియంలో 7వ తరగతి వరకు విద్యను బోధిస్తున్నాము. దీనికి ఇక్కడ పిల్లలందరూ పేదవారి తల్లిదండ్రుల నేపథ్యం పేద నేపథ్యం ఇవ్వటం వల్ల మేము ఈ డొనేషన్స్ కొరకు ఈ ప్రజలందరికీ ఈ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ డొనేషన్స్కి మీ జకాత్ సదఖాత్లను ఈ మా స్కూల్ డొనేట్ చేయవలసిందిగా కోరుచున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. గత 49 సంవత్సరాల నుండి దర్స్గా ఇస్లామీ స్కూల్ మదర్సా ఇంగ్లీష్ మీడియం నడపబడుచున్నది. ఈ స్కూల్ ద్వారా దాదాపుగా 100 మంది పిల్లలు, ప్రస్తుతానికి 96 మంది పిల్లలు ఉన్నారు. వీరికి ఆధునిక విద్యతో పాటు ధార్మిక విద్యను కూడా అందించడం జరుగుతుంది. నైతికంగా ఉన్నతంగా తీర్చిదిద్దే ముఖ్య ఉద్దేశంతోనే మేము ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. దర్స్గా ఇస్లామిక్ ఎడ్యుకేషన్ వెల్ఫేర్ సొసైటీ ద్వారా మేము నడుపుతున్నాము. ఆర్థికంగా వెనకబడిన కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు కాబట్టి మాకు దాదాపుగా ఈ సంస్థకు విద్యాలయం నడపడానికి 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి వీటిని దాతల ద్వారా మేము సేకరిస్తూ దీన్ని నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ సంవత్సరం కూడా దాతలు, ముస్లిం సోదరులు తమ తమ వంతుగా సహాయ సహకారాలు అందిస్తానని మరీ మరీ కోరుచున్నాము, దర్స్గా ఇస్లామిక్ వెల్ఫేర్ సొసైటీ కమిటీ తరపున.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మొదటిగా దర్సగా ఇస్లామీ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ మంగళగిరి వారి తరఫున ముస్లిం ప్రజానికందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. గత 49 సంవత్సరాల నుండి దర్సగా ఇస్లామీ స్కూల్ నందు పిల్లలకి ఇంగ్లీష్ మీడియం, కంప్యూటర్తో కూడిన విద్యతో పాటు పిల్లల్లో ఆధునిక విద్య ఎంత అవసరమో నైతిక విలువలు కూడా అంతే అవసరము. కాబట్టి వారికి ధార్మిక విద్యను కూడా అందిస్తూ వచ్చాము. అయితే ఇక్కడ చదువుకునేటువంటి విద్యార్థులు ఎక్కువ శాతము ఆర్థికంగా వెనుకబడిన వారే. కాబట్టి దాతలు అనేక మంది ఈ విద్యా సంస్థను తమ వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ కూడా గత 49 సంవత్సరాల నుండి మాకు తోడ్పాటును అందిస్తూ వచ్చారు. వారందరికీ మా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వారు తమ జకాత్ని, తమ సదఖాత్ని ఫండ్ రూపంలో, డొనేషన్స్ రూపంలో ఈ విద్యా సంస్థకు అందించి ఈ విద్యా సంస్థను మరింత బలోపేతం చేస్తారని ఈ సందర్భంగా వారిని కోరుతున్నాము. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు.